Ready. Hi hi. ఒక ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
ఓకే.
భయపడకండి, నార్మల్గానే ఆన్సర్. ఓకే, కొందరు అమ్మాయిలు ఈజీగా కనిపిస్తుంది, అబ్బాయిలకి కానీ తీస్తే కానీ కనిపించదు. ఏంటి?
నిన్న నైటే చదివాను సార్, గుర్తు రావట్లేదు.
బనియనా? బనియనా?
సైలెంట్గా ఉండే చాలా ఎక్కువ థింక్ చేస్తున్నారు. అంటే అమ్మాయిలు కనిపిస్తుందా? అది ఎంత పెద్దగా వెళ్ళిపోతుందో తెలుసా?
అవునా? అబ్బా.
ఓకే, కొందరు అమ్మాయిలు ఈజీగా కనిపిస్తుంది, అబ్బాయిలు తీస్తే కానీ కనిపించదు. ఏంటి?
అది బుర్ర భూత బుర్ర భూత.
అదే 10th రే డర్టీ మైండ్ చూపించకండి. మాకు లేదక్క.
సరిపోయింది.
కొందరు అమ్మాయిలు ఈజీగా కనిపిస్తుంది, అబ్బాయిలు తీస్తే కానీ కనిపించదు. ఏంటి? ఏంటి? ట్రై చేయండి. ఓకే, మళ్ళీ రిపీట్ చేయనా? అమ్మాయిలకి ఈజీగా కనిపిస్తుంది, అబ్బాయిలకి తీస్తే కానీ కనిపించదు. ఏంటి?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
కొందరు అమ్మాయిల్లో ఈజీగా, అబ్బాయిల్లో తీస్తే
కష్టమా? ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మీకు కూడా కనిపిస్తుంది, స్కిప్ చేయకండి, నేను క్లూ ఇస్తాను.
ప్రజెంట్ నాకు కూడా కనిపిస్తుంది యాక్టివ్నెస్.
మీరంటే యాక్టివ్గా ఉన్నారు, నాలాంటి వాళ్ళు డల్గానే ఉంటారు.
మీరు యాక్టివ్ కాదా?
అలా చెప్పుకోవాలి. ఓకే, మీకు కనిపిస్తుంది, మీ హస్బెండ్కి తీస్తే కానీ కనిపించదు. ఏంటి?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నన్ను చూడు, కట్టు చూడు. కొందరు అమ్మాయిలు ఈజీగా కనిపిస్తుంది, కొందరు అబ్బాయిల్లో తీస్తే కానీ కనిపించదు. ఏంటి? అంటే మీ అబ్బాయిలు ఏమైనా హెయిర్ తీస్తావా? డబుల్ మీనింగ్ అయిపోతుంది భయ్యా, ఎక్కడి నుంచి తీస్తావు హెయిర్? కొందరు అమ్మాయిలు ఈజీగా కనిపిస్తుంది, అబ్బాయిల్లో తీస్తే కానీ కనిపించదు. ఏంటి?
రావట్లేదే.
భయపడుతున్నారు ఫ్రెండ్స్, ట్రై చేద్దాం.
ఏదో తేడాగా ఉందేంటి?
స్మైల్.
కోపం, స్మైల్ అలాంటివి కాదు, ఒక థింగ్ ఏదైనా. ఇప్పుడు మీ హ్యాండ్లోనే ఉంది కదా, ఇంత గట్టి క్లూ ఇచ్చాను.
అది అవదమ్మా.
ఎంత కష్టపడుతున్నాడు బిడ్డ. సరే, ప్రజెంట్ మనం ఎక్కువ యూజ్ చేయట్లేదు, బట్ పక్కా యూజ్ అవుతుంది మనకి.
ఎవరికి ఎక్కువ యూజ్ అయింది?
పేమెంట్కి సంబంధించి ఒక క్యాష్ ఇస్తే ఎందులో పెట్టుకుంటారు మీరు?
పాకెట్.
భయం కాదు, ఏమైనా చెప్తే వైరల్ ఎక్కడ అయిపోతానా అని భయం కదా.
తెలిసిపోయిందా?
ఎంతటి రసికుడవో తెలిసెరా.
అటు చూసి చెప్పావా? అంటే నువ్వేం తీస్తే కనిపిస్తుంది, మాకేం కనపడుతుంది? ఇజ్జత పోయిందిరా.
ఉంటుందిరా, చెప్పురా.
సరే, ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళి ఏమైనా కొనుక్కోవాలి అంటే, దగ్గరకు ఉండండి, ఏమైనా కొనుక్కోవాలి అంటే ఏం తీస్తారు? పాకెట్ కాకుండా?
పర్స్.
యా, ఆన్సర్ అది.
గుడ్, ఎల్కేజీలో పడండి. Next.
Hand
Hand bag. Okay, purse.
ఏంటి, పర్సా?
Fantastic, super, mind blowing, unbelievable.
Purse.
Yeah, purse correct answer. Bag ఈజీగా కనిపిస్తుంది అమ్మాయిలకి, hand bag.
That I think what what.